హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు మాది నైట్ డిన్నర్లోకి క్యాప్సికమ్ ఫ్రై చేశాను. కానీ ఈ క్యాప్సికమ్ ఫ్రైలో మీరు ఒక్కసారి ఈ పొడి కొట్టి వేయండి, చాలా బాగుంటుంది. ఆ రైస్లోకి క్యాప్సికమ్ ఫ్రై ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఒక్కసారి ఈ పొడి కొట్టి వేయండి మీరు రైస్లోకి, చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే క్యాప్సికం ఫ్రై. ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. క్యాప్సికం ఫ్రై నేను ఎలా చేస్తాను అనేది చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఇలాగ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కనీసం ఒక 3 స్పూన్లు కన్నా 4 స్పూన్లన్నా పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు వేగేటప్పుడు ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా కొంచెం ఈ విధంగా వేగితే చాలు, మరి ఎక్కువగా వేగితే బాగుండదు పొడి. కొంచెం ఈ విధంగా వేయించుకోండి పల్లీలు. అలాగే ఎండుమిర్చి, మనం కారం ఎంత తింటామో అంత చూసి వేసుకోండి. ఎండుమిరపకాయలు ఇవి కూడా ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కాసేపు అలాగా వేగనివ్వండి. ఇవి వేగేటప్పుడు అన్నీ లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ విధంగా వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జారు వేసుకోండి. ఇలాంటి ఏదైనా చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి, మెత్తగా కాకుండా. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో లాస్ట్లో ఒక వెల్లుల్లిపాయలు ఒక 10 దాకా వేసుకొని ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఈ పొడి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా అయితే క్యాప్సికమ్ ఫ్రైలోకి ఈ విధంగా పొడి పెట్టుకోవాలి, ఇది వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లన్నా 4 స్పూన్లన్నా ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగనివ్వండి. పోపు దినుసులు ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి ఇలాగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ ఎండుమిర్చి కరివేపాకు కాస్త వేగిన తర్వాత ఇందులో మనము క్యాప్సికమ్ ఈ విధంగా క్యాప్సికమ్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని చిటికెడు పసుపు గుడక వేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇవి కాస్త మీడియంలో పెట్టేసుకొని, ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మన క్యాప్సికమ్ ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఇలా మూత తీసేసి ఒకసారి మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చూసారా, క్యాప్సికమ్ అయితే బాగా ఉడికిపోయింది. క్యాప్సికము మనకు ఎక్కువ టైం పడుతుంది ఉడికేదానికి, తక్కువ టైమే పడుతుంది కదా, తక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పొడి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే వేసుకోవాలి. ఆ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. లాస్ట్లో ఒకసారి చూడండి, ఏమైనా ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇంకా ఇలా ఉంటుంది ఫ్రై ఇది. ఇప్పుడు ఈ వేడి వేడి అన్నంలోకి ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మనకు గ్రేవీ కూడా అవసరం లేదు, ఇలాగ ఫ్రై చేసుకున్నారని తింటే బాగుంటుంది, కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా క్యాప్సికమ్ ఫ్రైని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా ఈజీగా ఉంటుంది ఇది క్యాప్సికమ్ ఫ్రై అనేది. ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మా ఛానల్ని కాస్త ఫాలో అవ్వండి. మరిన్ని రెసిపీస్ కోసం.